నెల్లూరు జిల్లా పెనుబల్లి గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి నుంచి కొనసాగుతుంది. రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఈ ఘర్షణలో పలుసార్లు ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా పెనుబల్లి గ్రామంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి నుంచి కొనసాగుతుంది. రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఈ ఘర్షణలో పలుసార్లు ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరుకు చెందిన కొందరు వ్యక్తులు పెనుబల్లిలో ఒక వర్గానికి మద్దతుగా వచ్చి దాడి చేశారని, ఈ దాడిలో ఒక స్కూటీని ధ్వంసం చేశారని తెలిపారు. మరో మహిళకు కూడా గాయాలయ్యాయి. ఒకరు నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో, మరొకరు బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ రెండు వర్గాల మధ్య వచ్చిన ఘర్షణ చిలికి చిలికి గాలివాన కాకముందే సంఘటనా స్థలానికి బుచ్చిరెడ్డిపాలెం సీఐ శ్రీనివాసులరెడ్డి చేరుకున్నారు. బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలీసులు ఒక వర్గానికి మద్దతిస్తున్నారంటూ కొందరు పెనుబల్లి రోడ్డుపై బైఠాయించారు. వీరికి సీఐ శ్రీనివాసులరెడ్డి నచ్చచెప్పి ఇళ్లకు పంపారు.